ఈరోజు ప్రొద్దున ఆరు గంటలకు అయ్యగారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. దేవాలయంలో దొంగలు పడ్డారు అని చెప్పి ఫోన్ చేసినారు. వెంటనే వంద నెంబర్ డైరీకి పోలీసు వాళ్ళకు ఫోన్ చేశాను. చేసి తొందరగా ఆరున్నర వరకు నేను తయారై దేవాలయంకి వచ్చినాను. వచ్చే వరకు తంతెల మీద కొన్ని వస్తువులు పడి ఉన్నాయి, ఏ కవర్లలో కొన్ని పడి ఉన్నాయి. ఏది పోయింది ఏం తెలియదు. తర్వాత పోలీసు వాళ్ళు కూడా ఏడున్నర వరకు వచ్చిండ్రు. వచ్చి వాళ్ళు మీరు లోపలికి పోకుండా అని మొదలు చెప్పారు. అయ్యగారు కూడా చెప్పిన లోపలికి పోకుండ్రి, యువతలనే ఉండుండ్రి అని చెప్పిన ఎవరం కూడా లోపలికి పోలేదు. డాగ్ స్క్వాడ్ వచ్చింది. తర్వాత వాటిని ఏమంటారు,
Finger print.
Finger finger prints వాళ్ళు వచ్చిండ్రు. తర్వాత ఇద్దరు కానిస్టేబుల్స్ వాళ్ళు వచ్చి మొత్తం రాసుకున్నారు, వాళ్ళు వచ్చి చేసిపోయినరు. అయితే ఇప్పటి వరకు ఒక టీవీ పోయింది. తర్వాత ఒక మూడు చిన్న కిరీటాలు వెండి పోయినట్టు అర్థమవుతుంది.
సుమారు
తదిమ్మదంతా మొత్తం ఉన్నది. ఈ రెండు ఈ రెండు పోయినట్టు అర్థమైంది.
సుమారు
కానీ లాస్ట్కు మొత్తం వాళ్ళు ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు తెలియదు, తర్వాత తెలుస్తుంది. ఇప్పుడైతే రెండు ఐటాలు పోయినాయి. ఒకటి టీవీ మ్యాంటర్, తర్వాత
మూడు కిరీటాలు చిన్నవి,
మూడు కిరీటాలు చిన్నవి పోయినాయి.
సుమారు మూడు వందల గ్రాములు.
అంటే ఇది ఎక్కడ అసలు ఈ ఆలయం ఎక్కడ అసలు ఏంది?
ఇది అగ్రహారం ఆంజనేయ స్వామి గుడి పక్కకు ఉంటుంది. వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఆ దేవాలయంలో దొంగలు పడ్డారు. నేను వ్యవస్థాపక అధ్యక్షుడిని కాబట్టి నాకు మొదలు అయ్యగారు ఫోన్ చేసిండు. నేను మా పాలకవర్గం వాళ్లకు, గౌరవ అధ్యక్షునికి, క్యాషియర్కి ఇట్లా ఫోన్ చేసి వాళ్ళని కూడా రమ్మన్నాను. తర్వాత హండ్రెడ్ నెంబర్కు కూడా ఫోన్ చేశాను. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళ సహాయ సహకారాలతోని మొత్తం స్క్వాడ్ డాగ్తోని ఎంక్వైరీ చేస్తుండ్రు.
ఎంక్వైరీ అవుతుంది.
తర్వాత వాళ్ళు వచ్చినాక చూస్తే కొన్ని వెండి వస్తువులు ఉన్నాయి, కానీ ఒక రెండు పోయినట్టుగా అర్థమవుతుంది. ఒకటి టీవీ మానిటర్ను, తర్వాత ఒక మూడు కిరీటాలు పోయినట్టు అర్థమవుతున్నది. చిన్న కిరీటాలు అవి, దో సో గ్రాము తీన్ సో గ్రాము ఉంటుంది అందాజ.
సీసీ కెమెరా ఫుటేజీ ఉందా అండి?
సీసీ కెమెరాలు పనిచేస్తలేవు. పనిచేసిన పెట్టినాం కానీ రెండు మూడు రోజులకే ఎలుకలు కొట్టేసుట్లా చేయలేదు. అవి మళ్ళీ చేయించలేదు. రెండు సార్లు మూడు సార్లు చేయించిన ఒక ఏడాదిలా ఇక చేపియక సప్లై పోకుండా బంద్ చేసిన. సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ పనిచేస్తలేవు అవి.
అంటే ఈ ఈ అంతకుముందు ఎప్పుడైనా జరిగిందా ఈ ఆలయంలో చోరీ? ఇదే ఫస్ట్ టైం.
ఇంత మటుకు చోరీ జరగలేదు, ఇదే మొదలు.